మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఆనందయ్య krishnapatnam port లో కరోనా మందు తయారీ చేస్తున్నారు. వచ్చే సోమవారం అనగా ఈ నెల ఏడు నుంచి మందు పంపిణీ ప్రారంభం కావచ్చని సమాచారం. మందు పంపిణీపై విధి విధానాలను ఖరారు చేయడం కోసం మంగళవారం ఆనందయ్యతో కలెక్టర్ చక్రధర్బాబు, ఎస్పీ భాస్కర్ భూషణ్, ఇతర శాఖల ముఖ్య అధికారులు, సర్వేపల్లి వైసీపీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి సమావేశమయ్యారు. తాము చెప్పే వరకు ఆనందయ్య మందు కోసం ఎవరూ కృష్ణపట్నం రావద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మందు తయారీకి అవసరమైన మూలికలు, ఇతర పదార్థాలు సిద్ధం చేసుకోవడానికి ఆనందయ్యకు ఐదు రోజుల సమయం పడుతుందన్నారు. సోమవారం నుంచి మందు పంపిణీ మొదలవుతుందని వెల్లడించారు. అయితే ఈ మందును డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఐఎన్ ఈ వెబ్సైట్లో ఆర్డర్ చేయాలంటూ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఈ వెబ్సైట్కు మాకు ఎటువంటి సంబంధం లేదు అని పేర్కొన్నారు. అయితే ఈ మందు పంపిణీ విషయంలో నాకుగాని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి గాని ఎటువంటి సంబంధం లేదు అని ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి స్పష్టం చేశారు. అయితే ప్రస్తుతం కృష్ణపట్నంలో నూట నలభై నాలుగు సెక్షన్ కొనసాగుతుంది. ఇక ఆధార్ కార్డు ఉంటేనే కృష్ణపట్నం గ్రామంలోకి అనుమతి ఇస్తున్నారు పోలీసులు. ఆనందయ్య మందు పంపిణీకి ముఖ్యంగా నాలుగు పద్ధతులను ఎంచుకున్నారు. తొలుత అన్ని జిల్లాల కలెక్టర్లకు జిల్లాకు పదివేల మంది పాజిటివ్ బాధితులకు సరిపడా మందు ప్యాకెట్లను పంపిణీ చేయనున్నారు. కలెక్టర్ నేతృత్వంలో ఆ జిల్లా పరిధిలోని కరోనా కేర్ సెంటర్లు, హోం ఐసోలేషన్లో ఉన్న పాజిటివ్ బాధితులకు రెవెన్యూ వాలంటీర్ల ద్వారా నేరుగా మందు ప్యాకెట్లు అందేలా ఏర్పాటు చేయనున్నారు. ఇక రెండోది వెబ్ పద్ధతి. వ్యక్తిగతంగా మందులు కావాలనుకున్న వారి కోసం వెబ్ సర్వీసును ఏర్పాటు చేస్తున్నారు. వీటి ద్వారా బుక్ చేసుకుంటే కొరియర్ ద్వారా మందులు పంపిస్తారు. ఇక మూడో పద్ధతి అంటే కొరియర్ సర్వీసులు లేని గ్రామీణ ప్రాంతాలకు పోస్టల్ ద్వారా పంపిణీ చేస్తారు. నాలుగో పద్ధతి కాల్ సెంటర్. మందు బుకింగ్ కోసం ప్రత్యేకంగా కాల్ సెంటర్ ఏర్పాట్లు చేయనున్నారు. ఈ నెంబరుకు ఫోన్ చేసి వివరాలు తెలియజేస్తే వారికి పోస్టు ద్వారా మందులు అందే ఏర్పాట్లు చేస్తున్నారు.
Please subscribe to TeluguStop.
Please do subscribe to Telugu Stop dot com.
Please subscribe to TeluguStop.
Please subscribe TeluguStop.
Subscribe to Telugu Stop.
Please subscribe TeluguStop.
Subscribe చేయండి Telugu stop dot com YouTube channel.